నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. బలోపేతం చెందుతున్న దిగుమతి అయిన శనగలు. దేశంలో పండుగల సీజన్ ప్రారంభమైనందున శనగ పప్పు కొనుగోళ్లు జోరందుకుంటున్నాయి. మిల్లర్ల వద్ద పేరుకుపోతున్న నిల్వలు మరియు ఉత్పాదక మార్కెట్లలో స్టాకిస్టుల సరుకు అమ్మకాలు ఒత్తిడికి గురవుతున్నందున గత వారం ప్రతి క్వింటాలుకు ఒక వంద నుండి నూట యాభై హెచ్చు తగ్గుల మధ్య కదలాడుతున్నది. ముంబై ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన శనగల ధర వృద్ధి చెంది ఆరు వేల రెండు వందల యాభై, ఆస్ట్రేలియా శనగలు ఆరు వేల మూడు వందల యాభై, సూడాన్ కాబూలీ శనగలు ఆరు వేల నాలుగు వందలు, ముంద్రా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా శనగలు ఆరు వేల నూట ఇరవై ఐదు, కాండ్లా ఓడరేవు వద్ద ఆరు వేల నాలుగు వందల యాభై మరియు ఢిల్లీలో ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల మూడు వందల యాభై, ఆంధ్రప్రదేశ్లోని ఇంకొల్లు, తాడిపత్రి ప్రాంతాలలో ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, ఒంగోలులో జజే శనగలు ఆరు వేల ఐదు వందలు, కాక్ టు కాబూలీ శనగలు ఆరు వేల నాలుగు వందలు, డాలర్ శనగలు పదివేల ఒక వంద, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు ఆరు వేల మూడు వందల యాభై, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర మార్కెట్లో మిల్లు రకం శనగలు ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఆరు వందల యాభై, అకోలాలో మిక్స్ శనగలు రెండు వేల ఇరవై ఐదు సరుకు ఆరు వేల నాలుగు వందల యాభై, రెండు వేల ఇరవై నాలుగు సరుకు ఆరు వేల మూడు వందల యాభై, పాత సరుకు ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఆరు వేల రెండు వందలు. సోలాపూర్లో గత వారం పద్దెనిమిది వాహనాల సరుకు రాబడిపై మిల్లు రకం శనగలు ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల నాలుగు వందలు, అన్నిగిరి శనగలు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల ఏడు వందలు, గుజరాత్లోని దోహోద్లో ఆరు వేలు నుండి ఆరు వేల రెండు వందల యాభై, రాజ్కోట్లో ఐదు వేల ఏడు వందలు నుండి ఆరు వేలు, మధ్యప్రదేశ్లోని పిపరియాలో ప్రతిరోజు ఏడు వందలు బస్తాల రాకపై ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల యాభై, రాజస్థాన్లోని సుమేర్పూర్లో ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందల యాభై, జోధ్పూర్లో ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, జైపూర్లో ఆరు వేల నాలుగు వందలు, పప్పు ఏడు వేల నాలుగు వందలు, ఉత్తరప్రదేశ్లోని ఉరై, ఝాన్సీలో ఐదు వేలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.